రోజా హ్యాపీ దీపావళి అనేసిందంట. ఇంకా గోవిందా అంటున్నారు చాలామంది. నిజమేనా అంటే ఒక విధంగా చెప్పాలి అంటే నిజమేనేమో. ఎన్ని విమర్శలు వచ్చినా కూడా నేను పెద్దగా నమ్మలేదు. రోజా మీద కొన్ని విమర్శలు వచ్చాయి, అవి నమ్మాల్సి వచ్చింది. వారానికి ఒకసారి పోతుందంట తిరుపతికి, అది ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు. ఈ మేడం వచ్చింది అని ఒక గంట సేపు ఈ సర్వదర్శనాలకన్నిటికీ ఆటంకం. ఎంత బాధపడి ఉంటాడు సగటు భక్తుడు. ఈ వారం వారం ఏం పని వీళ్ళకి? అంతకీ వెళ్ళాలి అనుకుంటే క్యూలో వెళ్ళొచ్చు. అప్పుడు ఈవిడ మినిస్టర్ కదా, ఈవిడ క్యూ లేదనమాట, డైరెక్ట్ వెళ్తుంది. ఒక అరగంట గంట సర్వదర్శనాలకు ఇబ్బంది. అంతమంది భక్తులను ఇబ్బంది పెట్టిన పాపం ఎక్కడ పోతుంది? ఇంకొకటి హయ్యెస్ట్ ఏమిటి అంటే, తిరుపతికి అధ్యక్షునిగా ఒక క్రిస్టియన్ అయినటువంటి కరుణాకర్ రెడ్డిని పెడితే నోరు మెదపలేదు. ఇది మరీ బాధాకరం. ఇంకొకటి, ఈవిడ ఒకతే కాదంట, ఓ 40-50 మందిని వేసుకు వెళ్ళడం. అప్పుడు ఈ 40-50 మందితో కూడాను ఏదో 50,000 లక్ష వసూలు చేసుకొని బాగా సంపాదించింది అని కూడా చెప్తారు. ఈ పాపాలన్నీ ఎక్కడ పోతాయి? ఈ పాపాలన్నీ ఆవిడ నేలకు మీదే వచ్చేసింది. ఆవిడ ఉదాహరణకు అదేదో క్రికెట్ టీం గెలుస్తుంది అన్నారు, వెంటనే ఓడిపోయారు. ఇంకా 175/175 అన్నారు, అక్కడ కూడా ఓడిపోయారు. మొత్తానికి రోజా చేసిన పాపాలన్నీ నేలక మీద కూర్చున్నాయేమో అని నా అనుమానం.